ఇవాళ కేంద్ర మంత్రి Kishan Reddy press meet మాట్లాడుతూ యూరియా విషయంలో ఇవాళ అంతర్జాతీయంగా కాస్త ఇబ్బందులున్నప్పటికీ ఎప్పటికప్పుడు యూరియాను అందుబాటులో ఉంచేందుకు ప్రయత్నిస్తున్నాం. కాంగ్రెస్ హయాంలో దేశంలో ఉన్న యూరియా కంపెనీలను మూసేశారు. మేం వాటిని తెరిపించి యూరియా ఉత్పత్తిని మళ్లీ ప్రారంభించాం. అన్ని దేశాల్లో యూరియా ధరలు పెరిగాయి, కానీ భారతదేశంలో మాత్రం ఒక్క రూపాయి ధర కూడా పెంచలేదు. ప్రతిసారి క్యాబినెట్లో సబ్సిడీని పెంచుతూ రైతులపై భారం పడకుండా చూస్తున్నాం. ఇది మా కమిట్మెంట్. రాష్ట్ర ప్రభుత్వం వద్ద స్టాక్ పెట్టాం. అదేమైందో తెలియదు. యూరియాను పద్ధతి ప్రకారం వాడుకోవడం, దుర్వినియోగంగా వాడుకోవడం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చూడాలి. మేం వేపపూత యూరియాను తీసుకొచ్చాం. అలాంటి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాం. యూరియాకు సంబంధించి చర్యలు తీసుకుంటున్నాం. రైతులకు ఇవ్వడంలో మేం బాధ్యతగా వ్యవహరిస్తున్నాం. కరైకల్ పోర్టులో యూరియా ఉంది. ఇందులో 10,000 మెట్రిక్ టన్నులు, ఇస్కో నుంచి 15,000 మెట్రిక్ టన్నులు, క్రిబ్కో నుంచి 17,500 మెట్రిక్ టన్నులు, రాష్ట్రీయ కెమికల్ అండ్ ఫెర్టిలైజర్స్ నుంచి 7,500 మెట్రిక్ టన్నులు తెలంగాణకు వస్తుంది. దాదాపు 50,000 మెట్రిక్ టన్నుల యూరియా ట్రాన్సిట్లో ఉంది. కేంద్రం కమిట్మెంట్తో ఉంది కాబట్టే అంతర్జాతీయంగా ఇబ్బందులు ఉన్నా రైతులకు మేలు చేస్తున్నాం. తెలంగాణ మంత్రులు రోజు యూరియా లేదని మాట్లాడడం కారణంగా, దొరికిన చోట కొందరు దీన్ని స్టోర్ చేసుకోవడం కారణంగా సమస్య ఉత్పన్నమైంది. 11 ఏళ్లలో ఏనాడు యూరియా కొరత ఏర్పడలేదు. తెలంగాణ రైతుల్లో ఆందోళన రేకెత్తించడం సరికాదు. ఇప్పటి వరకు 20 లక్షల మెట్రిక్ టన్నుల సప్లై జరిగింది. మరో 2 లక్షల యూరియా అందుబాటులోకి తీసుకొస్తాం. వర్షాలు బాగా కురిశాయి, రైతులు పంట వేశారు. అందుకోసం వారికి సహకరించాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదే. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన రాజ్యాంగ సవరణ లోక్సభలో ప్రవేశపెట్టింది. ఈ 130వ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్ర మంత్రులు ఎవరైనా తీవ్రమైన నేరోపారణలు ఎదుర్కొని అరెస్ట్ అయ్యి 30 రోజుల పాటు జైల్లో ఉన్నట్లయితే పదవి నుంచి తొలగిపోవాలనే ఆలోచనతో కేంద్రం ఈ సంస్కరణను తీసుకొచ్చింది. ఇవాళ రాజ్యసభలో, తర్వాత జేపీసీలో చర్చించనున్నారు. దేశమంతా ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తుంది. మేధావులు, మీడియా, ప్రజలు ఈ సంస్కరణ పట్ల సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగి అరెస్ట్ అయిన 48 గంటల్లోపు జైల్లో ఉంటే ప్రభుత్వం ఆ ఉద్యోగిని సస్పెండ్ చేస్తుంది. రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులు అరెస్ట్ అయితే తీవ్రమైన నేరోపారంలో జైలుకెళ్తే వారిపై కనీస చర్యలుండవా? దీనిపై లోక్సభలో కాంగ్రెస్ పార్టీ వ్యవహరించిన తీరు, వారి అభిప్రాయాలు దురదృష్టకరం. ఇది కాంగ్రెస్ పార్టీ కోసం తీసుకొచ్చిన చట్టం కాదు. అన్ని పార్టీలకు ఇది అమలవుతుందనే విషయం వారికి అర్థం కావడం లేదా? గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్లు కాంగ్రెస్ తీరు ఉంది. తమపై ఆరోపణలు వచ్చినప్పుడు రాజీనామా చేసిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. 1995లో హవాలా కేసులో సిబిఐ పలువురు నేతలతో పాటు ఎల్కే అద్వానీ గారి పేరు చేర్చినప్పుడు కేసు నుంచి బయటపడేంత వరకు ఎన్నికల్లో పోటీ చేయరని వారు చెప్పారు. 1997లో క్లీన్ చీట్ వచ్చిన తర్వాత 1998లో పోటీ చేశారు. ఇది నైతిక రాజకీయాలకు పెద్దపీట వేసిన సందర్భం ఇది. 2005లో సోరాబుద్దీన్ ఎన్కౌంటర్ కేసులో నాటి గుజరాత్ హోంమంత్రి అమిత్ షా పేరు సిబిఐ ఛార్జ్షీట్లో ఉంటే వారు మంత్రిగా రాజీనామా చేసి 2014లో వారి ప్రమేయం లేదని న్యాయస్థానం తీర్పు ఇచ్చిన తర్వాతే పార్టీ బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత లోక్సభకు పోటీ చేశారు. జార్ఖండ్ సీఎం కూడా ఆరోపణలు వచ్చినప్పుడు రాజీనామా చేసి జైలుకెళ్లారు. రాజ్యాంగ నిర్మాతలు నాడు ఇలా సీఎంలు, మంత్రులు తీవ్రమైన ఆరోపణలతో జైలు నుంచి పరిపాలన చేస్తారని ఆనాడు ఊహించి ఉండరు. అలా ఊహించి ఉంటే ఆనాడే ఇలాంటి నిబంధనలు రాజ్యాంగంలో చేర్చేవారు. దుర్మార్గంగా జైల్లో నుంచే పరిపాలన చేస్తారని ఊహించి ఉండరు. దిగజారుడుకు రాజకీయాలు చేస్తారని వారు ఆలోచించి ఉండరు. ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ ఆ రోజు 6 నెలలు జైల్లో ఉండి అక్కడి నుంచే రివ్యూ మీటింగ్స్లో పెట్టేవారు. ఐఏఎస్ అధికారులు అక్కడికి వెళ్లి ఆయనకు బ్రీఫ్ చేసేవారు. ఇంత దిగజారుడు రాజకీయాలు ఎక్కడైనా ఉంటాయా? న్యాయస్థానం ముందు ఆయన ఆధారాలతో సహా తప్పు చేశారని తేలినప్పుడే ఆయన్ను జైల్లో పెట్టారు. అయినా ఆయన రాజీనామా చేయలేదు. తమిళనాడులో మంత్రి సెంథిల్ బాలాజీ కూడా రాజీనామా చేయలేదు. బీజేపీ ఇవాళ రాజ్యాంగ స్ఫూర్తిని మరింత గౌరవాన్ని కల్పిస్తుంది. కేంద్ర ప్రభుత్వం నైతిక విలువలను కాపాడేందుకు ఎలాంటి రాజ్యాంగ సంస్కరణ తీసుకొచ్చింది? దీనికి స్వాగతించి మద్దతుగా నిలవాల్సిన విపక్షాలు విరుద్ధంగా వ్యవహరించడం దుర్మార్గం. యూపీఏ హయాంలో 12 లక్షల కోట్ల అవినీతి జరిగిందని సిఏజీ బయటపెట్టింది. Coal scam, 2G, Commonwealth Games వంటి ఎన్నో కుంభకోణాలు మనం చూసాం. ప్రభుత్వాలను నడిపేవారు రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ప్రజల నుంచి ఎన్నికై చట్టాలు చేస్తారు. అలాంటి వారికి నైతిక విలువలు అవసరం. దొంగ ఓట్లతో, రోహింగ్యాల ఓట్లతో అధికారంలోకి రావాలనుకునే వారికి ఇలాంటి చట్టాలు మంచి అనిపించవు. జేపీసీ ముందు ఇదొక అగ్ని పరీక్షగా ఉంది. ఏ పార్టీ గురువింద గింజలాగా మాట్లాడుతుందో దేశ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక్కో రాష్ట్రంలో ఓడిపోతుంది. 3 రాష్ట్రాల్లో ఎప్పుడు ఎన్నిక జరిగినా గెలిచే అవకాశం లేదు. అయినా వారికెందుకు భయం? మేము అధికారంలో రావడం కోసం రాజకీయాల్లోకి రాలేదు. దేశానికి మంచి చేయాలనే ఆంక్షలతో అధికారంలోకి వచ్చాం. దేశం కోసం మంచి చేసే ఆలోచనలు, సంకల్పాన్ని ఎవరెన్ని కుట్రలు చేసినా, రాజ్యాంగబద్ధ సంస్థలను వ్యతిరేకించినా, న్యాయస్థానాలను అగౌరవపరిచినా మేం మాత్రం ముందుకు తీసుకెళ్తాం. విదేశాల నుంచి జైనులు, బుద్ధులు, సిక్కులు, హిందువులు వస్తే వారికి పౌరసత్వం కావాలని అనుకుంటే మీరు బాధ్యతగా వ్యవహరించలేదు. మేము చట్టం తీసుకొచ్చి వారికి పౌరసత్వాన్ని ఇచ్చాం. ట్రిపుల్ తలాక్ చట్టం రద్దు చేసి 10 కోట్ల ముస్లిం ఆడబిడ్డల హక్కులు కాపాడాం. వారి జీవితాల్లో వెలుగు నింపాం. ఖచ్చితంగా ఇలాంటి సంస్కరణలు తీసుకొస్తాం. దేశం కోసం, దేశ హితం కోసం సంస్కరణలు తీసుకొస్తాం. దేశ సంస్కృతిని మీరు నిర్లక్ష్యం చేశారు. మేం దాన్ని ముందు కాపాడుతాం.
భారతీయ న్యాయ సంహిత పేరుతో బ్రిటిష్ కాలం నాటి బూజుపట్టిన చట్టాలను మార్చాం. లూలు ప్రసాద్పై ఆరోపణలు వస్తే ఆయన్ను కాపాడేందుకు ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. దీన్ని రాహుల్ గాంధీ చించేశారు. ఇప్పుడు రాహుల్, లూలు ప్రసాద్ ఒకే వేదికపై కౌగులించుకుంటున్నారు. నేతి బీరకాయలో నెయ్యి ఎంతుందో కాంగ్రెస్ పార్టీలో నీతి అంతుంది. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ తనను తాను కాపాడుకునేందుకు పార్లమెంటు సభ్యత్వాన్ని, ప్రధానమంత్రి పదవిని కాపాడుకునేందుకు 39వ రాజ్యాంగ సవరణలో ప్రధానమంత్రికి విశేషాధికారులు కల్పించింది కాంగ్రెస్ పార్టీ. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ తనను తాను కాపాడుకునేందుకు పార్లమెంటు సభ్యత్వాన్ని, ప్రధానమంత్రి పదవిని కాపాడుకునేందుకు 39వ రాజ్యాంగ సవరణలో ప్రధానమంత్రికి విశేషాధికారాలు కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీకి ఆలోచన తీరు. ఇది కాంగ్రెస్ పార్టీ సంస్కృతి. ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్ర మంత్రులు ఎవరైనా చట్టాలు చేసే వ్యక్తులకు న్యాయం వర్తించాలనేది బీజేపీ ఆలోచన. చేతిలో రాజ్యాంగం పట్టుకొని పార్లమెంటులో బయట ఉపన్యాసాలు ఇవ్వడం కాదు, రాజ్యాంగాన్ని గౌరవించడం, రాజ్యాంగ స్ఫూర్తితో వ్యవహరించడం నేర్చుకోవాలి. నేరారోపణలపై న్యాయస్థానం విచారణ చేస్తుంది. దీనికి ప్రభుత్వానికి సంబంధం ఏముంది? ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి నాడు వెంకయ్య నాయుడు పోటీ చేస్తే తెలుగు గౌరవం జీఎంసీ బలయోగి గారికి వ్యతిరేకంగా పోటీలో అభ్యర్థిని నిలిపినప్పుడు తెలుగు గౌరవం గుర్తు రాలేదా అని వ్యాఖ్యానించారు.